Tollywood hero megastar Chiranjeevi ప్రస్తుతం సినిమాలలో బిజీగా నటిస్తూ ఉన్నారు. గతంలో ప్రజారాజ్యం పార్టీని పెట్టి చివరికి కాంగ్రెస్లో కలిపేయడం జరిగింది. అప్పటినుంచి కాస్త రాజకీయాలకు దూరంగా ఉన్న chiranjeevi తన తమ్ముడు పెట్టిన జనసేన పార్టీకి మద్దతుగా నిలుస్తూ ఉన్నారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీ కూటమికి ఓటు వేయాలంటూ కూడా సపోర్టు చేయడం జరిగింది. ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత పలు రాజకీయ వాటిలలో chiranjeevi కాస్త యాక్టివ్గానే కనిపిస్తోంది. ఇటీవల తెలంగాణలో డ్రగ్స్ విషయంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. సినిమా టికెట్ల రేట్లు పెంచాలి అంటే ప్రజలకు అవగాహన కల్పించే విధంగా హీరోలు, దర్శక నిర్మాతలు డ్రగ్స్ విషయంలో సరైన సూచనలు ఇవ్వాలి అంటూ తెలియజేశారు. అయితే ఇప్పుడు తాజాగా T P C C working president Jaggareddy Chiranjeevi పైన చేసిన వ్యాఖ్యలు ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ముఖ్యంగా రైతుల సమస్యలపైన ఖైదీ నంబర్ నూట యాభై అనే సినిమా తీసిన chiranjeevi ఢిల్లీలో రైతులు ధర్నాలు చేస్తున్నప్పుడు ఎందుకు మద్దతు ఇవ్వలేదంటూ కూడా ప్రశ్నించారు. ఖైదీ నంబర్ నూట యాభై సినిమాతో కోట్ల రూపాయలు సంపాదించిన chiranjeevi రైతుల సమస్యలను ఎందుకు పట్టించుకోవట్లేదు అని ఆయన ప్రశ్నించారు. రైతుల పేరుతో సినిమాలు తీస్తూ రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రధాని మోడీకి కూడా తాను మద్దతు పలికారు అంటూ chiranjeevi పైన జగ్గారెడ్డి విమర్శించారు. మోడీ, పవన్లకే ఎందుకు చిరు సపోర్ట్ చేస్తున్నాడు అంటూ కూడా ప్రశ్నించారు.